తమిళ్లో ఘన విజయం సాధించిన గరుడన్ సినిమా ఆధారంగా రూపొందిన తెలుగు సినిమా భైరవం. తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన యువ హీరోలు బెల్లంకొండ శ్రీనివాస్, నారా రోహిత్, మనోజ్ మంచు హీరోలుగా, అదితి శంకర్, దివ్యా పిల్లై, ఆనంది హీరోయిన్స్గా సీనియర్ నటి జయసుధ కీలక పాత్రలో నటించారు. నాంది ఫేమ్ విజయ్ కనకమేడల దర్శకత్వం వహించిన ఈ సినిమాను ప్రముఖ నిర్మాత కెకే రాధామోహన్ నిర్మించారు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందిన భైరవం సినిమాకు డాక్టర్ జయంతిలాల్ గడ సమర్పకుడిగా వ్యవహరించారు. Sri Sathya Sai arts, pen studios బ్యానర్లపై రూపొందిన ఈ సినిమాలో భారీగా తారాగణం, టాప్ టెక్నీషియన్స్ పనిచేశారు. ఈ సినిమాకు ఖర్చుకు వెనకాడలేదు, భారీ బడ్జెట్ అయింది. ఆర్టిస్టులు, టెక్నీషియన్స్ రెమ్యునరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్, ప్రమోషనల్ ఖర్చులతో కలిపి ఈ మూవీ సుమారు 35 కోట్ల రూపాయలతో నిర్మించారు. ఇక తెలుగు రాష్ట్రాల్లో భైరవం సినిమా ప్రమోషన్స్ జోరుగా కొనసాగడంతో బజ్ కూడా భారీగా క్రియేట్ అయింది. ఈ సినిమాకు ఎక్కువగానే ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగింది. ఇక భైరవం సినిమా రిలీజ్ తర్వాత సూపర్ టాక్ సొంతం చేసుకుంది. ముగ్గురు హీరోలకి మంచి కంబ్యాక్ ఇచ్చిన సినిమా అన్నారు అందరూ కూడా. మంచు మనోజ్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. గుంటూరులో 45%, వైజాగ్ 28%, వరంగల్, విజయవాడ, హైదరాబాద్ 45% ఆక్యుపెన్సీ నమోదైంది. ఇక ఈ సినిమా తొలి రోజు 5 కోట్ల రూపాయలు తీసుకువస్తే రెండో రోజుకి 9 కోట్ల రూపాయలు, మూడో రోజుకి 11 కోట్లు, నాలుగో రోజుకి 14 కోట్ల వసూళ్లు వచ్చాయి. ఇక ఆరో రోజుకి 19 కోట్ల రూపాయలు, ఏడు రోజులకి 24 కోట్ల రూపాయల వసూళ్లు దాటింది ఈ సినిమా. ఇక ఓవర్సీస్లో కూడా అదరగొడుతోంది. ఓవర్సీస్లో కూడా మంచి కలెక్షన్స్, సుమారు 3 కోట్ల పైన వసూళ్లు వచ్చినట్టు తెలుస్తోంది. ఇక ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే తూర్పుగోదావరి జిల్లా దేవీపురం గ్రామానికి చెందిన గజపతి, మనోజ్, వరద, నారా రోహిత్, సీను, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ ముగ్గురు ప్రాణ స్నేహితులు. ఆ ఊరి వారాహి అమ్మవారి దేవాలయ ట్రస్టీగా ఉన్న నాగరత్నమ్మ, జయసుధ అకాల మరణంతో ఆ ఆలయ ధర్మకర్త బాధ్యతలు శ్రీను చేతికి వస్తాయి. ఆ గుడి ఆస్తులపై మంత్రి వేదురుమల్లి కన్నుపడుతుంది. ఎలాగైనా గుడి భూమికి సంబంధించిన పత్రాలు దక్కించుకోవాలని కుట్ర పన్నుతాడు. మంత్రి చేసే కుట్రను అడ్డుకొని భూమికి సంబంధించిన పత్రాలను వరద తన దగ్గర పెట్టుకుంటాడు. భార్య నీలిమ, ఆనంది ఒత్తిడితో గజపతి ఆ గుడి పత్రాలను మంత్రికి ఇస్తానని ఒప్పుకుంటాడు. ఈ విషయం వరదకు తెలుస్తుంది. ఆ తర్వాత ఏం జరిగింది? గుడి ఆస్తులను కాపాడేందుకు వరద ఏం చేశాడు? గజపతి మాట వింటూనే వరద ఫ్యామిలీని శ్రీను ఎలా రక్షించాడు? గజపతి గురించి శ్రీనుకు తెలిసిన నిజం ఏంటి? మంత్రి చేసిన కుట్ర కారణంగా ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి సమస్యలు వచ్చాయి? అమ్మవారి పూనకం వచ్చే శ్రీను న్యాయం కోసం చివరికి ఏం చేశాడనేది తెలియాలంటే వెండితెరపై సినిమా చూడాల్సిందే. మొత్తానికి సినిమా అయితే మంచి పాజిటివ్ టాక్తో వెళ్తుంది 1 వీక్ టోటల్ రన్లో కూడా.